తానిచ్చిన ఎగ్జిట్ పోల్ సహేతుకంగా లేదని 24 గంటలు గడిచేసరికి ఇండియా టుడే గుర్తించింది. ఎగ్జిట్ పోల్ పుణ్యమాని తాను అబాసు పాలైనట్టు ఇండియా టుడే గ్రహించింది. దీంతో ఎలాగోలా ఎగ్జిట్ పోల్ తప్పిదం నుంచి బయటపడేందుకు ఇండియా టుడే ప్రయాసపడాల్సి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ఎంపీ, ఎమ్మెల్యే సీట్ల విషయానికి వచ్చేసరికి ఒకరోజు గ్యాప్లో భారీ తేడా కనిపించింది. ఎన్డీఏకి అనుకూల ఫలితాలను ప్రకటించాలనే తాపత్రయంలో లాజిక్ మిస్ అవుతుందన్న విషయాన్ని గ్రహించలేదు. ఆ తర్వాత చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందమైంది India Today exit poll. India Today Axis My India శనివారం ఎగ్జిట్ పోల్ వెలువరించింది. ఏపీలో ఎన్డీఏ కూటమి 53% ఓటు షేర్తో 21 నుంచి 23 ఎంపీ స్థానాలను, అలాగే 41% ఓటు షేర్తో వైసీపీ 2 లేదా 4 ఎంపీ స్థానాలను మాత్రమే దక్కించుకుంటుందని ప్రకటించింది. ఈ ఫలితాలపై ఏపీ ప్రజలు నివ్వెరపోయారు. ఇదేం సర్వే, ఎవరి కోసం ఇంత అన్యాయంగా ఇచ్చారనే విమర్శ వెల్లువెత్తింది. ఒకరోజు ఆలస్యంగా ఆదివారం ఏపీ అసెంబ్లీకి సంబంధించి ఇదే సంస్థ ఎగ్జిట్ ఫలితాలు వెల్లడించింది. కూటమికి 98 నుంచి 120, వైసీపీకి 55 నుంచి 77 స్థానాలు దక్కొచ్చని అంచనా వేయడం గమనార్హం. అసెంబ్లీ సీట్లలో వైసీపీకి 3% ఓట్లు పెరగడంతో పాటు కూటమికి 2% తగ్గడం గమనార్హం. India Today Axis My India exit poll కాస్త ఆ సంస్థను ఫూల్ చేసిందని సెటైర్లు వెల్లువెత్తుతున్నాయి. ఎగ్జిట్ పోల్ ఫలితాలపై India Today consulting editor Rajdeep Sardesai కీలక కామెంట్స్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో విద్యా వైద్య రంగాల్లో విప్లవాత్మక మార్పులను తాను స్వయంగా చూశానని, మీ సర్వే సహేతుకంగా లేదని Axis my India అధినేత ప్రదీప్ గుప్తాకు తలంటారు. ఏపీ ఎగ్జిట్ పోల్కు సంబంధించి ఇండియా టుడే అబాసు పాలైందన్న చర్చకు తెరలేచింది. ఎంపీ, ఎమ్మెల్యే సీట్లలో భారీ వ్యత్యాసం కనిపించడం ఏంటనే నిలదీత ఎదురవుతోంది. India Today Axis My India వెల్లడించిన ఎంపీ సీట్ల వివరాల ప్రకారం వైసీపీకి కేవలం 20 లోపు ఎమ్మెల్యే సీట్లు రావాలి. అయితే పరువు పోతుందని గ్రహించి తనను తానే ఎగ్జిట్ పోల్ను సరిచేసుకున్నట్టు వాటి లెక్కలు చెబుతున్నాయి. జాతీయ ఛానళ్ల ఎగ్జిట్ పోల్ ఫలితాల డొల్లతనాన్ని ఇండియా టుడే తనకు తానుగా బయట పెట్టుకున్నట్లయింది. ఎగ్జిట్ పోల్ పేరుతో డ్రామాలను చూస్తున్న జనం నవ్వుకుంటున్నారు.